Palnadu జిల్లా narasaraopet డాక్టర్ కోడెల శివప్రసాదరావు స్టేడియంలో ఆదివారం ఉపాధ్యాయుల జిల్లా స్థాయి ఆటల పోటీలు శాసనసభ్యులు డాక్టర్ చదలవాడ అరవిందబాబు ప్రారంభించారు. క్రికెట్ మరియు షటిల్ బ్యాడ్మింటన్ పోటీలు జరుగుతున్న శిబిరం వద్ద ఎమ్మెల్యే చదలవాడ కొంతసేపు ఉపాధ్యాయులతో కలిసి ఆటల్లో పాల్గొన్నారు. యూటీఎఫ్ సంఘ సభ్యులు కార్యక్రమాన్ని నిర్వహించారు. ఎమ్మెల్యే చదలవాడ మాట్లాడుతూ చదువుకునే సమయంలో ఆటల పోటీల్లో పాల్గొన్నట్లు తెలిపారు. విద్యార్థి దశ నుంచే రాజకీయ పార్టీలో తిరిగినట్లు వెల్లడించారు. తన తండ్రి చదలవాడ జగన్నాథరావు వ్యాయామ ఉపాధ్యాయునిగా పనిచేశారని చెప్పారు. ఉపాధ్యాయులు నీతి నిజాయితీలతో పిల్లలకి రోల్ మోడల్గా ఉండాలని తెలిపారు. యూటీఎఫ్ జిల్లా అధ్యక్షుడు ప్రేమ్ కుమార్, జిల్లా కార్యదర్శి విజయసారథి తదితరులు పాల్గొన్నారు.
ధైర్యము, కృషి ఉన్నది మొండితనం, ఏదైనా సాధించాలి. ఎదుటివాడు ఎంతటి వాడైనా మనం సాధించాలి. ఓ టీచర్ బిడ్డగా పుట్టాము. మా నాన్నగారు ఫిజికల్ డైరెక్టర్, పెదనాన్నగారు హెడ్ మాస్టర్ చదలవాడ జగన్నాథం గారు. మరి ఉపాధ్యాయ సంఘాలు, ఉపాధ్యాయ పిల్లలు కూడా ఎంతో చాలా చక్కగా చదువుతారు. ఒక చక్కని డిసిప్లిన్ ఉంటుంది వాళ్ళకి. అంటే ఈ సమాజం యొక్క నడవడిక ఇవన్నీ కూడా చూస్తూ ఉండేది టీచర్ల పిల్లలు ఎక్కువ. టీచర్లు అయినా, ఆ పిల్లలు డాక్టర్లు అయినా, ఇంజనీర్లు అయినా, ఐఏఎస్ ఆఫీసర్లు అయినా, రాజకీయ నాయకులైనా, ఇవాళ నేను ఎమ్మెల్యేగా ఉన్నాను. ఒక టీచర్ బిడ్డగా ఎమ్మెల్యేగా అయ్యానంటే మరి అత్యంతమైన కృషి పట్టుదలతోటే మనం అయ్యాం. ఎందుకంటే ఇక్కడ ఈ narasaraopetలో ఒక ఎమ్మెల్యే అవ్వాలంటే మామూలు విషయం కాదు. డాక్టర్ కోడెల గారు లేకపోతే కాసు గారు వర్గాలు ఇట్లా ఉండేవి. కానీ వాటికి అతీతంగా ఎందుకు కాకూడదు మనం? ఏ వర్గం వాళ్ళైనా, ఏ కులం వాళ్ళైనా, ఏ మతం వాళ్ళైనా ఆర్థిక పరంగా ఎవరు చూడరు. కులాన్ని, మతాన్ని, రాజకీయాల్ని ఓటర్లు ఎప్పుడు చూడరు. ఓటర్లు చూసేది ఎప్పుడు కూడా ఒక నీతి నిజాయితీ వ్యక్తిత్వం చూస్తారు. ఫలానా వ్యక్తిని నమ్మాలి వాళ్ళు. నమ్మినప్పుడు వాళ్ళే తప్పనిసరిగా ఓట్లు వేస్తారు. ఇవాళ నేను గెలిచానంటే రేపు సాధారణ వ్యక్తి కూడా ఎస్టీలు గెలవచ్చు, ఎస్సీలు గెలవచ్చు, ముస్లిం మైనార్టీ గెలవచ్చు, కాపులు గెలవచ్చు, వ్యాపార వర్గాలు గెలవచ్చు. ఇవన్నీ కూడా మన ప్రజల్లో తీసుకెళ్తానికి రోల్ మోడల్గా క్రియేట్ చేయడానికి నేను ఎన్నో ఏళ్ళు ఇబ్బంది పడ్డాను.